రీసెంట్గా మనకు గరికపాటి గురించి కూడా తెలిసింది ఒక విషయము. అంటే తన మొదటి భార్య కంప్లైంట్ ఇచ్చి అదే నార్మల్గా ఇలా చెప్తూ వస్తుంది, అది ఎంతవరకు నిజమంటారు సార్?
ఏదైనా అమ్మా నేను ఒకటే మాట చెప్తా, ఇప్పుడు ఎప్పుడో ఇరవై ఏళ్ళ క్రితం జరిగిన సంఘటనకి, అంటే వర్షంలో తెరిచిన ఆరు నెలలకి ఆరబెట్టుకున్నారు అన్నట్టుగా అప్పటి సంగతులన్నీ ఇప్పుడు ఈవిడ ఎందుకు చెప్తోంది అనే దానికి ఆవిడ దగ్గరైనా సరిగ్గా సమాధానం ఉందో లేదో తెలియదు.
అవును.
ఆవిడ చెప్తున్న సమాధానం ఏంటంటే, అప్పుడు ఎప్పుడో జరిగిన దానికి ఇప్పుడు ఎందుకు చెప్తున్నారమ్మా అంటే, ఆయన ఏదో ఉపన్యాసంలో ఒక చిన్న బోధ చేశాడట. అదేంటంటే నీకు అన్యాయం జరిగినప్పుడు ఎప్పుడైనా చెప్పచ్చు, ముందుకు వచ్చి చెప్పాలి అని చెప్పారట. అందుకని ఈవిడ ఇప్పుడు వచ్చి చెప్తుందట. ఏమన్నా లాజిక్ ఉందా?
అయ్యా! అవును.
ఇంకొకటి ఏంటంటే చిన్న వయసులో అని తెలుసో తెలియకో కొంతమంది తప్పులు చేస్తారు.
అవును.
అంటే ఇద్దరు కలిసి చేసిన తప్పుకి ఒకళ్ళని బాధ్యత చేయడం అనేది కరెక్ట్ కాదు.
అవును.
ఈవిడ ఈయనతో కలిసి వచ్చేసారట. ఓకే, ఈవిడేమంటారు, నన్ను తీసుకొచ్చాడు నన్ను తీసుకొచ్చాడు నన్ను తీసుకొచ్చాడు నన్ను బలవంతంగా చేసుకున్నాడు పెళ్ళి.
అయ్యో!
బలవంతంగా పెళ్లి చేసుకోవడం ఏంటి, బలవంతంగా ఇద్దరు పిల్లల్ని కనడం ఏంటి, ఇవన్నీ వినడానికి ఆశ్చర్యంగా ఉంటాయి కదా.
అదే. అవును.
సో అంటే ఒక పెళ్ళయ్యి ఇంకొక మనిషితోటి వెళ్ళిపోవడం అనేది నీ తప్పు కూడా ఉంటుంది.
అవతల పర్సన్ ఇద్దరిది.
కాబట్టి కాకపోతే నేను ఒక ఆబ్జెక్ట్ని, నేను ఒక బొమ్మని, నన్ను తీసుకొచ్చారు నన్ను చేసుకున్నానంటే నీకు వ్యక్తిత్వం ఉంటుంది, నువ్వు నో అని చెప్పగలవు, నోరుంది కదా.
అవును. అవును.
లేదు ఏమి లేదు. పుట్టింటి వాళ్ళు అగెనెస్ట్గా, పుట్టింటి వాళ్ళు ఇవాళకి కూడా ఆవిడ ఇంటికి రానివ్వరట ఆవిడ చేసిన మనకి.
అవును. అయ్యో!
అంటే ఒకళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే ఇంకొకరితో వెళ్ళిపోవడం అనేది, అన్నకి ఇచ్చి చేస్తే తమ్ముడితో వెళ్ళిపోవడం అనేది
ఓకే. అవును.
ఎవరు జీర్ణించుకోలేరు విషయం. ఎట్ the same time అలాంటప్పుడు అంటే పుట్టింట్లోనే గౌరవం కరవడినప్పుడు జనాలు కొంత మా ఎవరో ఏవో మాట్లాడినారని మీకు గౌరవం లేదా, నేను నా ఇష్టం వచ్చినట్టుంటాను ఉండండి. ఇప్పుడు గౌరవం అనేది మనం సంపాదించుకుంటే వచ్చేది. ఇప్పుడు గరికపాటి గారిని పద్మశ్రీ గరికపాటి గారు అంటున్నాం అంటే ఆయన సంపాదించుకున్నారు గౌరవం,
అవును. అవును.
ఎవరూ ఆపలేరు.
అవును.
మహిళ కాబట్టి నాకు రెస్పెక్ట్ ఇవ్వండి కాదు, నీ రెస్పెక్ట్ అనేది వస్తుంది. మహిళా పురుషుడా అనేది లేదు, నువ్వు చేసే పనులు బట్టి నీకు గౌరవం అనేది వస్తుంది.
అవును.
నేను ఆవిడని ఏం బ్లేమ్ చేయట్లేదు, కానీ అవతల వాళ్ళని బ్లేమ్ చేయొద్దు అంటున్నాను నేను.
అవును.
ఆవిడ స్వేచ్ఛ ఆవిడ ఉంది, ఆవిడ వెళ్ళిపోయింది, ఆవిడ ఆవిడ బతుకు ఆవిడ బతుకుతుంది, మంచిది, వెల్ అండ్ గుడ్, హ్యాపీగా బతకండి. మీరు చూసుకున్న పిల్లల్ని కూడా వదిలేశారు, పిల్లల్ని కూడా ఈయన పెంచుకున్నారు.
ఓకే.
అయినా ఇవాళ ఎప్పుడో ఇరవై ఏళ్ళ తర్వాత వచ్చి సడన్గా ఆవిడ ఒక పద్యం రాసిందమ్మా ఒక ఆయన మీద, ఆవిడకి నచ్చిన కవి.
ఓకే.
దాంట్లో ఆయన గురించి రాస్తూ ఆయన అడ్మైర్ చేస్తూ రాస్తే అది ఈయనకి కొంచెం నొప్పి కలిగిందిట.
ఓకే.
ఏమి రాసింది ఆవిడ? నువ్వు రాగాలు భోగాలు పక్కన పెట్టి దీనంతా దీనికే అంకితం చేసావు, అద్భుతమైన మహానుభావుడు నువ్వు అని ఆయన మీద పద్యం రాసింది ఆవిడ.
ఓకే.
ఓకే, అంటే రాగభోగాలు కూడా పక్కన పెట్టి నువ్వు ఈ కావ్యరచన కోసమే మొత్తం అంకితం చేసావు అని ఆయన్ని పొగిడితే అది మా ఆయనకి నచ్చలేదు, అందుకని నన్ను ఆడిపోసుకునేవాడు అని. ఈవిడ వాళ్ళ ఆయన గురించి చెప్పిన కంప్లైంట్ ఏంటంటే అమ్మా, నన్ను ప్రేమగా చూసుకోడు, నాతో కాఫీ తాగడు, నాతో కబుర్లు చెప్పడు, ఇలాంటివన్నీ అనమాట.
అయ్యో!
సో బేసికల్లీ వేరే వాళ్ళు రాగద్వేష I mean రాగ రాగభోగాలు రాగభోగాలు పక్కన పెట్టి, అంటే అనురాగం భోగం ఇవి రెండు పక్కన పెట్టిన ఆయనేమో ఈవిడికి దేవుడిలాగా కనిపించాడు.
భోగాలు. భోగాలు. హ్మ్. హ్మ్.
అదే రాగం భోగం పక్కన పెట్టి ఈయన ఈయన ఆధ్యాత్మిక చింతన లేకపోతే ఏదో నేర్చుకుంటూ పోతుంటే ఈయన నచ్చట్లేదు.
హ్మ్. హ్మ్.
అదే పని వేరే వాళ్ళు చేస్తే వాళ్ళ మీద పొగుడుతూ పద్యం రాసింది, అదే పని వీళ్ళ ఆయన చేస్తే వీళ్ళని ఆయన్ని తిడుతూ రాసింది, తిడుతూ ఈయన ఈయన మీద పద్యాలు రాసింది.
అవును. హ్మ్. హ్మ్.
ఆవిడకి ఒక అక్కసు, ఒక కోపం ఉందనేది మనకు అర్థమవుతుంది.
ఓకే. హ్మ్.
కానీ నేను ఆధ్యాత్మిక చింతన చేసుకుంటూ నా మానాన్ని నేను ఉంటున్నానంటే, నీ మానాన్ని నువ్వు ఉంటున్నావు అంటే ఎవరిని ఎవరు చెడు కోరుకోకుండా ఉంటే అంతకు మించిన ఆధ్యాత్మిక చింతన ఏముంటుంది చెప్పండి.
అవును.
ఎప్పుడో అయిపోయింది దానికి అన్నీ వదిలేసుకున్నావు, పిల్లలు బంధాలు అన్నీ తెంచేసుకొని నీ మానాన్ని నువ్వు ఉంటున్నావు, మంచిది, హ్యాపీగా ఉండండి ఆధ్యాత్మిక చింతన.
హ్మ్. అందుకని. హ్మ్.
బట్ ద్వేషము, అక్కసు, అవతల వాళ్ళ మీద విషం కక్కడం అనేది అది ఏ రకంగా నీకు ఆధ్యాత్మిక చింతన అవుతుంది అనేది నాకు ఒకటి అర్థం కాలేదు.
హ్మ్. హ్మ్.
ఇంకొక ఈ విషయం చెప్తాను, ఇంకేం లేదు, ఒకటి చిన్న విషయం అందరికీ అర్థమయ్యే.
యాహ్! ఓకే.
ఇప్పుడు మీరు డబల్ ఎంఏలో త్రిబుల్ ఎంఏలో చేశారు, సంస్కృతం తెలుగు అంతా కూడా అవపోసన పట్టారు. ఆవిడ ఏమంటుంది ఇప్పుడు, నేను ఆవిడ డబ్బుల కోసం చేస్తున్నానైతే నేను ఖచ్చితంగా అనుకోవట్లేదు.
హ్మ్.
ఈ ఆరోపణలు డబ్బుల కోసం అయితే చేయట్లేదు. ఆవిడ ఎప్పటి నుంచి ఒక రకమైన ద్వేషం మనిషి మీద, ఎంతైనా సరే నువ్వు ద్వేషాన్ని తగ్గించుకుంటే జీవితంలో నీకు హాయిగా ఉంటుంది.
మరెందుకని సార్ మరి? ఓకే. హ్మ్.
సో నా గురించి మాట్లాడడానికి మీరంతా ఎవర్రా, నన్ను కన్నారా, నన్ను పెంచారా, నా పిల్లల గురించి నా మొగుడు గురించి నేను మాట్లాడుకుంటే మీరెవరు అడగడానికి, నేనెవరు దానికి చెప్పడానికి అనే క్వశ్చన్ కూడా ఆవిడ అడగచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అనేది ఏంటంటే, నేను ఎవరు అంటే నేను నా అభిప్రాయం చెప్పడానికి ఉన్న ఒక పౌరుణ్ణి, రాజ్యాంగం అధికారం ఇచ్చిన ఒక పౌరుణ్ణి.
హ్మ్.
ప్రైవేట్ మ్యాటర్స్ నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఏదైనా చేసుకుంటే ప్రైవేట్ పెట్టుకోండి.
హ్మ్.
ఎప్పుడైతే మీరు పబ్లిక్ పెడతారో that will become a public matter.
ఆ పబ్లిక్ మ్యాటర్ మీద ఎవరైనా సరే మీరు కింద కామెంట్స్ అనేవి ఉంటాయి గమనించండి. కామెంట్స్ ఏంటంటే పబ్లిక్ వాళ్ళ ఒపీనియన్ చెప్పడానికి కోసం ఇచ్చిన ప్రజాస్వామ్య స్వేచ్ఛ.
అవును.
మీరు ఎవరు అని అడిగితే దానికి సమాధానం ఒక భారతదేశ పౌరుడిగా మీరు పబ్లిక్ ఫారంలో ఒకటి పెట్టినప్పుడు, మీరు ఎవరన్నా సరే పబ్లిక్ ఫారంలోకి వచ్చి నేను ఇదేం చెప్పినప్పుడు దాన్ని క్వశ్చన్ చేసే అధికారము, దాని గురించి ఒపీనియన్ చెప్పే అధికారము మన రాజ్యాంగం మనకిచ్చింది.
అవును. అవును.
ఆవిడ అడిగే ఈ ప్రశ్నకి ముందుగానే నేను ఒకవేళ అడుగుతుందేమో అని ముందుగానే సమాధానం చెప్తున్నాను. మీరు ఒకవేళ నా పర్సనల్ విషయం, నా ప్రైవేట్ విషయం మీరు మాట్లాడకూడదంటే మీరు ప్రైవేట్ పెట్టుకోండి, యూట్యూబ్లో పబ్లిక్లో పెట్టుకోకండి.
అదే.
మీరు పబ్లిక్గా వచ్చి మాట్లాడే తర్వాత అది నా ప్రైవేట్ విషయం అంటే అట్లా
అది తప్పు.
సో మీరే ఇచ్చారు అధికారం, ఇంకెవరికి లేదు.
అవును.
మీరే ఇచ్చారు, పబ్లిక్లో పెట్టారు, మీరే ఒపీనియన్. మీరు పబ్లిక్లో పెట్టినప్పుడు ఖచ్చితంగా ఒపీనియన్ ఉంటాయి.
అవును.
మీ నేను ఇప్పుడు మిమ్మల్ని నాలుగు పచ్చి బూతులు తిట్టేసి నా గురించి ఇంకొక మాట కూడా మాట్లాడకంటే ఊరుకుంటారు మీరు? ఊరుకోరు కదా, మాట్లాడతారు.
అసలు
నువ్వు మాట్లాడద్దు అని చెప్పడానికి, మాట్లాడకుండా మనకు మనం చేసుకోవడానికి వ్యత్యాసం ఉంది.
అవును.
అవతల వాళ్ళు నువ్వు మాట్లాడద్దు అంటే మాట్లాడకుండా ఉండరు. నిజానికి నువ్వు అసలు పబ్లిక్ చేసుకోకుండా ఉంటే నీ జ్యోతికి ఎవరు వచ్చి ఉండేవాళ్ళు కూడా కాదు.
అవును. ఎవరికి లేదు. అసలు తెలియని కూడా తెలియదు ఫస్ట్.
ఎందుకంటే ఆయన ఆయన అభిమానించే వాళ్ళు కోట్లలో ఉన్నారు.
అవును.
గరికపాటి గారి ప్రవచనాలు అంటే ఇష్టం. సరే, ఆయన జీవితంలో ఒక పెళ్లి చేసుకున్నాడా, రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడా? ఇప్పుడు పోయేవాడు వాల్మీకి రాసిన రామాయణం గురించి బాగా మాట్లాడుకుంటాం మనం.
అవును.
మరి ఆయన అంతకుముందు ఏం చేశాడమ్మా? జింకల్ని చంపుకుంటూ పాపాలే చేశాడు ఆయన.
అవును.
సడన్గా ఒక రోజున ఆయనకి జ్ఞానోదయం అయింది, మంచివాడయ్యాడు, రామాయణం రాశాడు. అలాగే బుద్ధుడు, ఆయన ఒక రోజున బోధి వృక్షం కింద జ్ఞానోదయం అయింది, ఆయన ప్రపంచానికి జ్ఞానం అందించాడు.
జ్ఞానోదయం.
అంతకుముందు ఆయన ఏం చేశాడనేది ఇర్రిలవెంట్.
అవును.
ఇరవై ఏళ్ల క్రితం నువ్వు అలా చేసావు ఇలా చేసావు అని చెప్పి అప్పటిది పట్టుకొని నువ్వు నీచుడు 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 అని మూడు మూడు అక్షరాల మాట మాట్లాడుతున్నావు.
ఇప్పుడంటే
అది కాదు, పద్మశ్రీ ఆయన గౌరవం.
అవును.
నువ్వు అన్నంత మాత్రాన ఆయన గౌరవం ఏం తగ్గదు. ఎప్పుడో చిన్నతనంలో నేను నా స్కూల్ మేటు పెన్సిల్ కొట్టేశానన్ను, లేకపోతే వాడి చేపట్టుకొని కరిచానన్ను, అవన్నీ గుర్తుపెట్టుకొని ఇప్పుడు చెప్తే ఎంత చిల్లరగా ఉంటుందో.
<chuckles> చండాలంగా ఉంటది. అవును.
పెద్దవాళ్ళు వేద వేదాలు ఉపాసనలు చేసిన వాళ్ళు, ట్రిపుల్ ఎంఏలు చేసిన వాళ్ళు, కొంత నాకు అనిపిస్తుంది ఈ విషయంలో నన్ను క్షమించండి, అంటే కొంత పెద్ద మరీ ఏజ్ పెరిగే కొద్దీ చాదస్తం ఎక్కువ అవుతుంది అంటారు సార్, దానివల్ల కూడా ఏమన్నా ఇలా అంటున్నారా అనేది అనిపిస్తుంది నాకు.
అవును. అవును.
సో ఏదేమైనా ఇప్పుడు ఏంటి అనేది చూడండి. ఆయన ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం ఏం చేశారు, జానీ మాస్టర్ కేసులో ఎప్పుడో ఐదేళ్ల క్రితం ఆయన ఇట్లా చేశారని చెప్పి ఆయన మీద కేసు పెడితే దాన్ని కూడా మన వాళ్ళు భజన చేశారు కదా.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఇరవై ఏళ్ల క్రితం, ఇప్పుడు ఇంకో ఇంకో ఆవిడ వచ్చి రేపు నలభై ఏళ్ల క్రితం నన్ను ఇదని చెప్పి మొదలెట్టినా మనం ఆశ్చర్యపోకలేదు.
అవును.
So let's not encourage. ఆయన రైట్ నో ఏంటి అదే చూద్దాం. ఆయన చిన్న వయసులో ఏదైనా తెలుసో తెలియకో చేసిన మిస్టేక్స్ వాటిని పట్టుకొని ఇప్పుడు తీసుకొచ్చి ఆయన ఇమేజ్ డ్యామేజ్ చేస్తూ ఆనందపడాలనుకునే వాళ్ళు వాళ్ళకి ఇప్పుడు ఊతం ఇచ్చినట్టు అవుతుంది తప్ప ఇంకేం లేదు.
అవును. Thank you sir. Thank you so much anyway. <chuckles>